హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్లోని బాగి ఆపదలో ఉందని తెలిసి అమ్ముని చూడమని చెప్తుంది అంజలి. దానికి అమ్ము అయిష్టంగానే వెళ్ళి డోర్ దగ్గర నుంచి బాగీని చూస్తూ ఉంటుంది. అమ్ముకు ఒక్కసారిగా బాగీ చేసిన త్యాగాలు, తనని ఎంత బాగా చూసుకుందో గుర్తుకు వచ్చి ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. మిస్సమ్మ నువ్వు లేకపోతే మేము ఉండలేము, మా అమ్మలా నువ్వు కావాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మిస్సమ్మ కళ్ళు తెరవకపోయేసరికి అంజలి అందరూ కలిపి దేవుడి గుడికి వెళ్ళి ప్రార్థిద్దాము, అప్పుడే మిస్సమ్మ లెగుస్తుంది అని చెప్తుంది. దాంతో పిల్లలందరూ కలిపి గుడికి వెళ్ళి మృత్యుంజయ హోమం చేస్తూ ఉంటారు. అక్కడికి సరస్వతి మేడం అనాథాశ్రమం పిల్లలు అందరూ కూడా అక్కడికి చేరుకుంటారు. అంజలి, అమ్ము, ఆకాష్, ఆనంద్ అందరూ కలిపి పూజలో కూర్చొని మిస్సమ్మ కోసం దేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. మిస్సమ్మ బతకాలి, మిస్సమ్మ కడుపులో బిడ్డ కూడా బతకాలి అని చెప్పి. దాంతో మిస్సమ్మ ఒంట్లోని చలనం మొదలవుతుంది. తను ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటూ ఉండగా డాక్టర్ చూసి ఇంకా మిస్సమ్మకి ప్రాణాపాయం లేదని అనుకుంటారు. ఇదంతా పిల్లలు చేసిన పూజ వల్లనే అని తెలిసి వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బాగి కోలుకుంటుంది. ఇంకా అమరేంద్ర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మనోహరి మటుకు మళ్ళీ ప్లాన్ ఫెయిల్ అయిందని చాలా బాధపడుతూ ఉంటుంది. పిల్లలన్నీ చూస్తూ మిస్సమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అందరూ ఇంకా తనకి దగ్గర అయ్యారని చెప్పి అంజలి, అమ్ము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మిస్సమ్మ దగ్గరికి వెళ్తారు.